ఫ్రెండ్స్, ఈరోజు మన బినిగేరి కూరగాయల మార్కెట్లకి పచ్చిమిర్చి చాలా వచ్చింది. Hi hello friends, good morning, welcome back to Palleturi Lifestyle Vlog channel. ఈ రోజు మీ ముందుకు తగ్గేదే లేదంటే మన బినిగేరి కూరగాయల మార్కెట్కి వచ్చాము. ఫ్రెండ్స్, మొదటగా వచ్చేసి టమాటా వేలంపాట వేస్తున్నాము. ఈ రోజు జత బాక్సులు వచ్చేసి 500 నుంచి 720 వరకు పోవడం జరిగింది. టమాటా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈరోజు. అలాగే మొదటగా ఇక్కడ 3 బెడ్లు కలిశాయి పచ్చిమిర్చి. మొదటగా వచ్చేసి బెండకాయ వేయడం జరిగింది. బెండకాయ ఒక ప్యాకెట్ వచ్చేసి 400 పోవడం జరిగింది. అలాగే బెండకాయ అయిపోయిన వెంటనే పచ్చిమిర్చి. ఫ్రెండ్స్ చూడండి, పచ్చిమిర్చి 3 బెడ్లు కలిసాయి ఈరోజు. 200 నుంచి 210, 220, 230 పోయాయి. ఎక్కువగా 200 పోయాయి పచ్చిమిర్చి ఎక్కువగా రావడంతో. అలాగే వంకాయలు వచ్చేసి ఈరోజు 330 పోవడం జరిగింది. వంకాయ అయిపోగానే కాకరకాయ వచ్చేసి 300 పోయాయి. కాకరకాయ కూడా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు చాలా కూరగాయలు వచ్చాయి మా కూరగాయల మార్కెట్కు, రకరకాల కూరగాయలు. ఫ్రెండ్స్ చూడండి, సోలకాయలు వచ్చేసి ఈరోజు 650 పోయాయి. చాలా సూపర్గా పోయాయి, ప్రతిరోజు పోతున్నాయి సోలకాయలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.